వేదిక మీద ముఖ్యమంత్రిగా ఉన్న జగనన్న గారు చేసిన వ్యాఖ్య కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ని చేసింది నా కుటుంబాన్ని చీలిచింది దేవుడే గుణపాఠం చెబుతాడు అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు నిజానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇలా అభివృద్ధి లేకుండా ఇంత దయనీయ స్థితిలో ఉంది అంటే దానికి కారణం ముందు ఐదు సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు గారు ఇప్పుడు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న జగనన్న గారు ఈరోజు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం చీలింది అంటే అది చేతుల చేసుకున్నది జగనన్న గారు

ఎమ్మెల్యేలు వాళ్ళని రాజీనామాలు చేసి జగనన్న వైపు నిలబడితే వాళ్ళను మంత్రులను చేస్తానన్నాడు జగన్ ఈరోజు వాళ్ళలో ఎంతమంది మంత్రులుగా ఉన్నారు వాళ్ళు రాజీనామాలు చేస్తే అమ్మా నేను వాళ్ళ కోసం తిరిగే వాళ్ళ గెలుపుకు పాటు వాళ్ళను గెలిపించారు పార్టీ బంధుల్లో ఉంది అని నన్ను పాదయాత్ర చేయమంటే నా ఇంటిని వాడికి అన్ని పక్కన పెట్టి నా బిడ్డల్ని సైతం కాన వానట వేల కిలోమీటర్లు నెలల తరబడి రూప మీదనే పడుకుని మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసింది రాజశేఖర రెడ్డి ఆ తర్వాత సమైక్య ఆంధ్ర కోసం యాత్ర చేయమని అడిగితే మన ప్రజల బాధ కోసం కదా అని ఆ యాత్ర కూడా చేశారు తెలంగాణలో ఓదార్ యాత్ర రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయాక చనిపోయిన కుటుంబాల పరామర్శించడం అది కూడా చేశారు ఎప్పుడు అవసరం వస్తే అప్పుడు వారికి అండగా నిలబడ్డా ఏమి కావాలని నిస్వార్థంగా మీకోసమే ఏ గెలితే అది చేసింది ఆఖరికి మొన్న ఎన్నికలు బాయ్ బాయ్ బాబు అనే క్యాంపెయిన్ అసలు దేశంలోనే మోస్ట్ సక్సెస్ఫుల్ క్యాంపెయిన్ ఆ ఎలక్షన్ మీ గెలి పెరిగా క్యాంపెయిన్ చేసి గెలిపించారు ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు వేరే మంచి మనిషే మారిపోయారు అయినా సరే నాకు వ్యక్తిగతంగా అన్యాయం చేసినా కూడా పర్వాలేదు కాదు మంచి ముఖ్యమంత్రి అయితే చాలు రాజశేఖర రెడ్డి గారి పేరు నిలబెడితే చాలు ఆయన జోలికి వెళ్ళకూడదు అని ఆయన నిజంగానే ప్రజలకు మేలు చేస్తాడు అని ఆశించాం కానీ ఇప్పటికీ దాదాపు ఐదు సంవత్సరాలు చూసాం జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం తన పార్టీనే కాదు రాష్ట్రాన్ని కూడా బిజెపి పార్టీకి బాధ్యతలుగా చేశారు కాంగ్రెస్ పార్టీ ఐదు సంవత్సరాలు స్పెషల్ స్టేటస్ అంటే చంద్రబాబు గారు లేదు పది సంవత్సరాలు కావాలి ఆ బిజెపి పార్టీ లేదు పది సంవత్సరాలు ఇస్తాను అన్న బిజెపి పార్టీ ఇదే విధానంతో ఎలక్షన్ లో కూడా అప్పుడు జగనన్న గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు ఉద్యమించారు ప్రతిరోజు చంద్రబాబు నిలదీశారు ఎన్నో కూడా చేశారు ఆ రోజు మాట నిరాహారీక్షడిగా రాజీనామాలు చేద్దాం ఎంపీలందరూ రాజీనామాలు చేద్దాం స్పెషల్ ఎందుకు రాలో చూద్దాం బీజేపీ ప్రభుత్వం Yeah, yeah.